శ్రీ వెంకటాచలాధీశం శ్రీయాధ్యాసిత వక్షసం రితచేతన మందారం శ్రీనివాసం అహం భజే. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్తు ఉమ్మడి పాలమూరు శాఖ ఆధ్వర్యంలో 5 జిల్లా కేంద్రాల్లో కూడా వేరువేరు తేదీలలో ఈ సంవత్సరం 2024 సంవత్సరానికి భగవద్గీత కంఠస్థ పోటీలు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించబడుతూ ఉంది. దాదాపుగా ఒక 40 సంవత్సరాలుగా విద్యార్థులలో ఆధ్యాత్మిక చింతనను పెంచడానికి, భక్తి భావాన్ని అలవర్చుకోవడానికి, ప్రత్యేకంగా విద్యార్థులు ధారణా శక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి పెద్దలు ఈ చక్కటి నిర్ణయాన్ని తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గతంలో ఒక 2-3 సంవత్సరాల క్రితం జిల్లా కేంద్రమైనటువంటి మహబూబ్నగర్లోనే దాదాపు 1000 మందితో నిర్వహించే వాళ్ళం. ఇప్పుడు మరి జిల్లాలు 5 జిల్లాలుగా ఏర్పడిన తర్వాత ఏ జిల్లాకు ఆ జిల్లాలో మరి ఒక ప్రత్యేకమైనటువంటి కేంద్రాన్ని ఏర్పాటు చేసి అక్కడ భగవద్గీత కంఠస్థ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కంఠస్థ పోటీలు 4 విభాగాల్లో జరుగుతుంది. 6, 7 తరగతులు ఒక విభాగంగా, 7, 8, 6, 8, 9 తరగతులు ఒక విభాగంగా, 18 సంవత్సరాల లోపు ఒక విభాగము, 18 సంవత్సరాలు పైబడిన విభాగం అనే ఒక విభాగం, 4 విభాగాల్లో ఉంటుంది. 6, 7, 8, 9 తరగతుల విభాగానికి 2 విభాగాలకు ఈ సంవత్సరము 6వ అధ్యాయం ధ్యాన ఆత్మ సంయమన యోగం పైన కంఠస్థ పోటీలు నిర్వహించబడుతుంది. దాంట్లో 47 శ్లోకాలు ఉన్నాయి. ఈ 47 శ్లోకాలను కూడా విద్యార్థులు చక్కగా ధారణ చేసి ఇక్కడ పఠనం చేస్తారు. ఇక 700 శ్లోకాలు సంపూర్ణ భగవద్గీత అనేటువంటి ఒక అంశం ఉంది. దాంట్లో మరి 2 విభాగాలు, 18 సంవత్సరాల లోపు, 18 సంవత్సరాల పైబడిన 2 విభాగాల్లో ఉంటుంది. వారికి మరి ప్రథమ బహుమతి 1000 రూపాయలు, ద్వితీయ బహుమతి 750, తృతీయ బహుమతి 500 చొప్పున 4 విభాగాల్లోనూ ఉంటుంది. దానికి సంబంధించిన సర్టిఫికెట్ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అందిస్తూ ఉంది. అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకంగా సంపూర్ణ రామాయణం అనేటువంటి పుస్తకాన్ని దాదాపు 100 మందికి, జిల్లాకు 100 మందికి విద్యార్థులకు కన్సోలేషన్ ప్రైజ్ కింద అందజేయడం జరుగుతుంది. ఈ రోజు ఇప్పటికీ 5 జిల్లాలో కూడా 2 ప్రాంతాల్లో నారాయణపేట, వనపర్తి జిల్లాలో ముగించుకున్నాం. ఈ రోజు నాగర్ కర్నూలు జిల్లాలోని మరి కల్వకుర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సన్నిధానంలో మరి దాదాపు ఇప్పటికీ 100 మంది విద్యార్థులు వచ్చారు. ఇంకా కూడా ఇంకో 100 మంది విద్యార్థులు రావచ్చని అనుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తాం. దీనికి పూర్తి సపోర్టు మరి ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ చైర్మన్ గారు అయినటువంటి కల్వ మనోహర్ గారు, వారికి వసతి, తర్వాత భోజన సౌకర్యాలన్నీ కూడా వారు కల్పించినందుకు తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ తరపున వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ. దీంట్లో 8 మంది న్యాయ నిర్ణేతలుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ధార్మిక చింతన కలిగినటువంటి, భగవద్గీత మీద పట్టు కలిగినటువంటి ఉపాధ్యాయులని 8 మందిని న్యాయ నిర్ణేతలుగా నిర్ణయించి వారి చేత ఈ యొక్క భగవద్గీత పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. ఓం స్వస్తి.
వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ భగవద్గీత కంఠస్థ పోటీలలో భాగంగా ఈనాడు మన కల్వకుర్తి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో జరుగుతున్నందుకు మేము వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చిన్నారులకు ఒక చక్కటి కంఠస్థము ఏర్పడడానికి ఒక చక్కటి అవకాశం ఉంటుంది. పెద్దలు ఒక మంచి ఆలోచన, ఈ తిరుపతి దేవస్థానం వారి ఆలోచన విధానానికి చాలా చక్కటి సంతృప్తి ఇస్తుంది మాకు. ఎందుకంటే ఇంతమంది చిన్నారులు ఒక్క వేదిక పైన కూర్చోబెట్టి ఇంతమంది పిల్లలతోటి పోటీలు ఏర్పాటు చేసి వాళ్లకు సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, తర్వాత భగవద్గీత కార్యక్రమాన్ని అనేటువంటివి మన ద్వారా కాకుండా ఈ మధ్య కాలంలో నేను అమెరికాలో కూడా వెళ్ళాను. అమెరికాలో కూడా నేను ఇటువంటి కార్యక్రమంలో నన్ను కూడా అక్కడ జడ్జిగా పిలిచారు. జడ్జిగా అంటే ఎందుకనుకో నా అదృష్టం అనుకుంటా నేను. ఎందుకంటే అక్కడ కూడా నన్ను పిలుచుకొని వాళ్ళు అన్న మీరు కూర్చోండి ఇక్కడ అనే విధంగా చేశాను. అక్కడ ఏం జరిగిందంటే 5వ తరగతి పిల్లలు అంటే 5th standard of American citizen, American వాళ్లకు 700 శ్లోకాలు కంఠస్థం చేసి చదివించేటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడింది. అమెరికాలోనే 700 భగవద్గీత, నాకు అప్పటి వరకు తెలియదు 700 శ్లోకాలు భగవద్గీతలో ఉంటాయా, సంపూర్ణ భగవద్గీత అనేది ఒక విషయం మాకు తెలియదు. అప్పటి వ్యవస్థ, అక్కడ వ్యవస్థ 700 శ్లోకాలు పిల్లలకు నేర్పుతున్నారు. వాళ్లకు ఏడుకొండల వారి సంబంధించిన గోవిందనామాలు నేర్పుతారు, శివుని శివార్చన నామాలు నేర్పుతారు, తర్వాత హనుమాన్ చాలీసా నేర్పుతున్నారు, మరియు తర్వాత భగవద్గీత కార్యక్రమాలు. ఎందుకంటే అక్కడ వాళ్ళు మైనారిటీస్ ఉంటారు. మన వాళ్ళు 10 మంది, 20 మంది, 30 మంది ఉంటే తల్లిదండ్రులు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు అక్కడ. ఎందుకంటే నేర్పాలి, నేర్చుకోవాలి పిల్లలు, మన సనాతన ధర్మాన్ని పోగొట్టుకోవద్దు అనే ఒక చక్కటి అవకాశాన్ని వాళ్ళు తీసుకుని వాళ్ళు చాలా చక్కగా నేర్చుకుంటారు. నేను అక్కడ చూసినాను కార్యక్రమాన్ని. ఆ కార్యక్రమాన్ని చూసిన తర్వాత రామాచారి గారు అప్పుడు అక్కడ నేను అనుకుంటే అదే 2-3 రోజుల ముందు జరిగినట్టు ఫోటో ఫ్లెక్స్ పెట్టినట్టు నాకు అవకాశం వచ్చిండ్రు. తప్పకుండా చేద్దాం సార్, ఈ అవకాశాన్ని నేను కూడా 100%గా ఈ కార్యక్రమాన్ని చక్కగా తీర్చిదిద్ది వారికి ఎటువంటి వసతి అయినా నేను ఏర్పాటు చేయడానికి ముందుంటానని చెప్పని వారికి అప్పుడే మెసేజ్ పెట్టినటువంటి అవకాశం నాకు ఇచ్చిండ్రు వాళ్ళు. ఇంతటి అవకాశాలు ఎన్నైనా సరే, నువ్వు ఈ రోజు 100, నిన్న భీమలింగం సార్ అంటుండే 100 మంది సార్, 100 మంది సార్ అంటే 100 కాదయ్యా 500 మంది తీసుకురా, నేను భోజనం ఏర్పాటు చేయడానికి రెడీ ఉన్నా. ఇక్కడ మా రవిచంద్రన్ సార్ ఉన్నారు. రవిచంద్రన్ సార్కు మాకు ప్రతి శనివారము ఈ దేవాలయంలో సాయంత్రము 7:20 మాకు పల్లకి సేవ కార్యక్రమం ఉంటుంది. ఆ 20 నిమిషాల తర్వాత 7:20 తర్వాత పల్లకి రవిచంద్రన్ గారి ఆధ్వర్యం లోపల శ్రీరామ కార్యక్రమం, రామాయణం గురించి ప్రతిరోజు ఒక ప్రవచనంగా ఒక 10 నుంచి 20 నిమిషాల కార్యక్రమం చెప్తారు సార్. ఇప్పుడు జిల్లాలోనూ నాకు తెలిసి నాగర్కర్నూలు జిల్లాలో ఒక పెద్ద ప్రవచన వ్యక్తిగా మారిపోయిండు. అటువంటి అవకాశం ఇచ్చింది వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
చాలా. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయాలి, ఇంకా ముందు ముందు ఎన్నో చేయాలని రామాచార్య గారిని కోరుతూ ప్రతి ఒక్కరి పిల్లలు కూడా ముందుకు రావాలి. ఇటువంటి కార్యక్రమాలు చేస్తూనే మనకు మన సనాతన ధర్మాన్ని కానీ మనము ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాం ఇప్పుడు దేశంలో అనే విషయాన్ని కూడా వాళ్ళు నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే చాలా మంచిది అనే ఉద్దేశంతో నాకు ఈ వచ్చిన అవకాశాన్ని రామాచారి గారికి, వారి మిత్ర బృందానికి, జడ్జిలు మా అమ్మగారు ఉన్నారు ఇక్కడ. ఈ జడ్జి ఎక్కడికి వెళ్ళో ఎక్కడికి వచ్చి ఇంతమంది పిల్లల్ని కూలబెట్టి నేర్పించే అంటే ఆ అవకాశం తీసుకున్నందుకు కానీ వాళ్ళందరికీ తిరుమల దేవస్థానానికి కృతజ్ఞతలు చెప్తున్నాను.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో భావితరాలకు భారతీయ సంస్కృతిని అందించే ఈ అద్భుతమైన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఇలాంటి కార్యక్రమాల్లో మా కల్వకుర్తి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎల్లప్పుడూ ముందుంటుంది. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలు రేపు 16వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ప్రతిరోజు ప్రాతకాలంలోనే ఈ వేడుకలు జరుగుతాయి. ఇలాంటి వేడుకలన్నీ ఈ దేవాలయంలో పరంపరగా జరుగుతూ వస్తున్నాయి. వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నభూతో నభవిష్యతి అన్న విధంగా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమాలన్నీ భావితరాలకు భారతీయ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని అందించాలనే తలంపుతోనే తప్ప ఎలాంటి సుప్రయోజనాలు ఆశించి చేస్తున్నవి కావు. ఇలాంటి మంచి మనస్సు మా కల్వకుర్తి వెంకటేశ్వర దేవాలయం ఫౌండర్ ట్రస్టీ శ్రీ కల్వ మనోహర్ గారికి భగవంతుడు సదా ఇస్తున్నారని, ఇలాంటి కార్యక్రమాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం వారి తరఫున శ్రీ రామాచారి గారు మమ్మల్ని ఎప్పుడూ భాగస్వాములను చేస్తూ మా జన్మ చరితార్థమయ్యేలా మాకు మంచి అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.